మన ప్రత్యేక బైబిల్ అధ్యయన సిరీస్కు స్వాగతం. గత కొన్ని రోజులుగా మనం అబ్రాము ప్రయాణాన్ని చూస్తున్నాం కదా?
అవును.
దేవుడు అతన్ని ఊరు అనే దేశం నుండి పిలిచాడు, ఒక గొప్ప జనాంగంగా చేస్తానని వాగ్దానమిచ్చాడు.
ఆ వాగ్దానాన్ని పట్టుకుని అబ్రాము బయల్దేరాడు. దారిలో కరువొచ్చింది, కుటుంబంలో కొన్ని సమస్యలు, చివరికి ఒక పెద్ద యుద్ధం కూడా చేశాడు.
అవును, నలుగురు రాజులను ఓడించి తన వాళ్లను విడిపించుకుని ఒక గొప్ప విజేతగా నిలిచాడు. సొదొమ రాజు ఇవ్వజూపిన యుద్ధ సంపదను కూడా తిరస్కరించాడు.
సరిగ్గా.
ఇంతటి గొప్ప విజయాల తర్వాత అబ్రాము చాలా ఆత్మవిశ్వాసంతో సంతోషంగా ఉండుండాలి. కాని మనం ఇప్పుడు చూడబోయే ఆదికాండము 15వ అధ్యాయం చాలా ఆశ్చర్యకరంగా మొదలవుతుంది. దేవుడు అబ్రాముతో మాట్లాడిన మొదటి మాట, అబ్రామా భయపడకుము.
గెలిచినవాడికి భయమెందుకు?
అదే కదా ప్రశ్న. ఈరోజు మన చర్చలో ఈ ఒక్క అధ్యాయం ద్వారా దేవుని స్వభావం గురించి, ఆయన మనపట్ల ఎలా ఉంటాడనే విషయం గురించి కొన్ని అద్భుతమైన సత్యాలు తెలుసుకుందాం.
ఇది నిజంగా చాలా కీలకమైన అధ్యాయం. ఇక్కడొక సాధారణ వాగ్దానం కాస్త ఒక అధికారికమైన రక్తంతో కూడిన ఒడంబడికగా మారుతుంది.
అయితే మొదట ఆ భయం దగ్గరికే వద్దాం. ఈ అధ్యాయం ఈ సంగతులు జరిగిన తరువాత అని మొదలవుతుంది. అంటే ఆ గొప్ప యుద్ధం తర్వాత. అయినా అబ్రాము ఎందుకు భయపడుతున్నాడు? మీకేమనిపిస్తుంది?
మనం ఆలోచిస్తే రెండు బలమైన కారణాలు కనిపిస్తాయి. మొదటిది చాలా సహజమైనది, బాహ్యమైనది.
అంటే?
అంటే తను ఓడించిన ఆ నలుగురు రాజులు అంత సులభంగా ఊరుకోరుతదా? వాళ్ళు మళ్లీ సైన్యాన్ని కూడగట్టుకొని ప్రతీకారం తీర్చుకోవడానికి తనమీద దాడి చేస్తారేమోనన్న భయం. ఇది ఒక రకమైన రాజకీయపరమైన భయం.
నిజమే, అది చాలా వాస్తవికమైన భయం. మరి రెండోది?
రెండోది అంతర్గతమైనది, చాలా లోతైనది. అబ్రాముకు గొప్ప విజయం దొరికింది, పేరు వచ్చింది, అంతా బాగానే ఉంది. కాని దేవుడు చేసిన ముఖ్య వాగ్దానం ఇంకా నెరవేరలేదు.
వారసుడు.
ఖచ్చితంగా. అతనికి వారసుడు లేడు. ఈ విజయాలన్నీ ఎందుకు? నా తర్వాత నా ఆస్తికి, నా పేరుకు వారసుడే లేనప్పుడు ఇదంతా వృధానే కదా అనే ఒక నిరాశ, ఒక శూన్యం అతన్ని లోపల నుండి తినేస్తూ ఉండుంటుంది.
సరిగ్గా చెప్పారు. బయట గెలిచినా లోపల ఓడిపోతున్నాననే భావన. మరి ఈ రెండు రకాల భయాలకు దేవుడిచ్చిన సమాధానం ఇంకా అద్భుతంగా ఉంది. ఆయన రెండు మాటలు చెప్పాడు. నేను నీకు కేడెమును, నీ బహుమానం అత్యధికమగును. మొదటిది కేడెము. దాని అర్థమేమిటి?
దేవుడు నేను నీకు కేడెమను అన్నప్పుడు హిబ్రూలో ఆ మాట అనోకీ మాగెన్ లక్. మాగెన్ అంటే ఢాలు లేదా కవచం.
ఒక షీల్డ్ లాంటిది.
అవును, అది యుద్ధంలో సైనికుడికి ప్రాథమిక రక్షణ.
అబ్రాముకు అప్పటికే అమోరీయులైన మమ్రే, ఎష్కోలు, ఆనేరు వంటి మిత్రులున్నారు. వాళ్ళు ఒక రక్షణ కవచంలా ఉన్నారు. కాని దేవుడంటున్నాడు, వాళ్ళు కాదు, నేనే నీకు అసలైన కవచమని.
అంటే కేవలం కత్తిదెబ్బల నుండి కాపాడే ఢాలు మాత్రమే కాదు, ఈ నిరాశ, భయం నుండి కాపాడే ఆత్మీయ కవచం కూడా అన్నమాట.
అదే. ఇక రెండోది బహుమానం. నీ బహుమానము అత్యధికమగును. ఇక్కడ ఉపయోగించిన హీబ్రూ పదం సకార్.
సకార్.
అవును. ఈ వాక్య నిర్మాణం ప్రకారం దేవుడు ఏదో బహుమానం ఇస్తానని చెప్పడం లేదు, నేనే నీ బహుమానాన్ని అని చెప్తున్నాడు.
వావ్, అది చాలా లోతైన విషయం.
ఎందుకంటే అబ్రాము కొద్దిసేపటి క్రితమే సొదొమారాజు ఇచ్చిన భౌతిక సంపదను తిరస్కరించాడు. ఇప్పుడు దేవుడంటున్నాడు, నువ్వు ఆ చిన్న బహుమానాన్ని వదులుకున్నావు కాబట్టి ప్రతిఫలంగా అనంతమైన నన్నే నీకు బహుమానంగా ఇస్తున్నాను అని.
ఇచ్చే బహుమతి కన్నా ఇచ్చే దేవుడే గొప్పవాడు అని దేవుడు తనను తాను వెల్లడి చేసుకుంటున్నాడు. అంటే దేవుడిక్కడ తనను తాను ఒక రక్షకుడుగా, మాగెన్, మరియు ప్రతిఫలమిచ్చేవానిగా, సకార్ పరిచయం చేసుకుంటున్నాడు.
సరిగ్గా.
ఇంత గొప్ప భరోసా దొరికాక అబ్రాము స్పందన ఎలా ఉందో చూద్దాం. అతను వెంటనే, ప్రభువైన యెహోవా, నాకేమిచ్చినా ఏం లాభం, నేను సంతానం లేకుండానే వెళ్ళిపోతున్నాను కదా అని తన గుండెలో ఉన్న అసలు బాధను బయటపెట్టాడు.
ఇది అవిశ్వాసం కాదు, కాని విశ్వాసం సమాధానం కోసం పడే ఒక పోరాటం. అతను తన నిరాశను, తన ప్రశ్నను దేవుని దగ్గరకు తీసుకువస్తున్నాడు.
తర్వాత అతను తన పరిష్కారాన్ని కూడా దేవుని ముందు పెట్టాడు. ఇదిగో నా ఇంటి దాసుడైన దమస్కు ఎలియేజరే నా వారసుడు అని అంటాడు.
ఒక రకంగా దేవుడికి ప్లాన్ బి ఇస్తున్నాడనమాట.
అవును ప్రభూ, ఒకవేళ అద్భుతం జరగకపోతే నా దగ్గర ఈ చట్టపరమైన ఏర్పాటు ఉంది అన్నట్లుగా ఉంది కదా.
ఖచ్చితంగా. పురాతన కాలంలో ముఖ్యంగా నూజీ ఫలకాలు అని పిలువబడే పురావస్తు ఆధారాల ప్రకారం సంతానం లేని దంపతులు ఒక దాసుణ్ణి దత్తత తీసుకుని వారసుడిగా ప్రకటించే ఆచారం ఉండేది.
ఓహో, అలాగా.
అవును. అతను వారిని వృద్ధాప్యంలో చూసుకుని వారి అంత్యక్రియలు జరిపించాలి. అబ్రాము కూడా బహుశా దేవుని వాగ్దానం ఈ మానవ ప్రణాళిక ద్వారా నెరవేరుతుందేమోనని ఆశిస్తున్నాడు.
ఇక్కడ దేవుని స్పందన చాలా స్పష్టంగా, నిక్కచ్చిగా ఉంది. ఇతడు మీకు వారసుడు కాడు, ఏమాత్రం సందేహానికి తావులేకుండా.
అవును, నీ గర్భవాసమున పుట్టబోవువాడే నీకు వారసుడగును అని తేల్చి చెప్పాడు. దేవుడు కేవలం మాటలతో చెప్పి ఊరుకోలేదు, ఒక దృశ్యాన్ని కూడా చూపించాడు.
అదే కదా అద్భుతమైన దృశ్యం. దేవుడు అబ్రామును తన చిన్న గుడారం నుండి బయటికి తీసుకొచ్చాడు.
బహుశా ఆ గుడారం అబ్రాము పరిమితమైన ఆలోచనా విధానానికి చిహ్నం కావచ్చు.
బయటకు తీసుకొచ్చి ఆకాశం వైపు చూడు, నక్షత్రాలను లెక్కించగలవేమో లెక్కించు అన్నాడు.
ఇంతకుముందు దేవుడు అబ్రాము సంతానాన్ని భూమిమీద రేణువుల వలె ఉంటారని చెప్పాడు. ఇప్పుడు నక్షత్రాలతో పోలుస్తున్నాడు. ఈ మార్పులో ఏదైనా ప్రత్యేకత ఉందా?
ఉంది. భూమి రేణువులు కేవలం సంఖ్యను సూచిస్తాయి. కాని నక్షత్రాలు సంఖ్యతో పాటు కీర్తిని, వైభవాన్ని కూడా సూచిస్తాయి.
ఓకే.
అంతేకాదు, ఆకాశం వైపు చూపించి దేవుడు పరోక్షంగా ఏం చెప్తున్నాడంటే, అబ్రామా, ఈ అనంతమైన విశ్వాన్ని, ఈ లెక్కలేనన్ని నక్షత్రాలను మాటతో సృష్టించినవాణ్ణి నేను. అలాంటి నాకు వయసైపోయిన నీ శరీరం నుండి ఒక కుమారుణ్ణి ఇవ్వడం అసాధ్యమా అని తన సృష్టికర్తృత్వ శక్తిని గుర్తుచేస్తున్నాడు.
దేవుడు అంత గొప్ప వాగ్దానం చేశాక అబ్రాహాము స్పందన ఎలా ఉందో చూడటం నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అదే మనల్ని ఈ అధ్యాయంలోనే అత్యంత ముఖ్యమైన వాక్యానికి తీసుకువస్తుంది కదా, 6వ వచనం.
అవును, పాత నిబంధన మొత్తానికే ఇదొక శిఖరం లాంటి వచనం. అతడు యెహోవాను నమ్మెను, ఆయన దానిని అతనికి నీతిగా ఎంచెను.
నమ్మెను.
ఇక్కడ నమ్మెను అనే మాటకు ఉపయోగించిన హెబ్రూ పదం హేఅమీన్. మనకు తెలిసిన ఆమేన్ అనే పదం కూడా దీని నుండే వచ్చింది. అంటే కేవలం బుద్ధితో అంగీకరించడం కాదు,
తన పూర్తి భారాన్ని ఆయన మీద మోపడం.
సరిగ్గా తన అసాధ్యమైన పరిస్థితిని, తన భవిష్యత్తును పూర్తిగా దేవుని మీద మోపడం, ఆయన వాగ్దానం మీద స్థిరంగా నిలబడటం.
ఇక ఎంచేను అనే మాట కూడా చాలా ముఖ్యం గదా?
చాలా ముఖ్యం. దానికి హిబ్రూ పదం ఖషాబ్. ఇదొక అకౌంటింగ్ పదం. అంటే ఒక ఖాతాలో జమ చేయడం లేదా లెక్క కట్టడం.
క్రెడిట్ చేయడంలాగా.
అవును, క్రెడిట్ చేయడం. దేవుడు అబ్రాము చేసిన ఆ విశ్వాస క్రియను అతని ఖాతాలో చెదాకా అంటే నీతిగా జమ చేశాడు.
అంటే ఇక్కడ పెద్ద టేకవే ఇదే. అబ్రాము నీతిమంతుడు కాబట్టి దేవుణ్ణి నమ్మలేదు. అబ్రాము నమ్మాడు కాబట్టి దేవుడు అతన్ని నీతిమంతుడుగా లెక్కించాడు. ఇది ఆ కాలానికి విప్లవాత్మకమైన ఆలోచన కదా?
నిస్సందేహంగా. అందుకే అపొస్తలుడైన పౌలు రోమాపత్రికలో ఈ వచనాన్ని పదే పదే ఉటంకిస్తాడు. మనుషులు తమ క్రియల వల్ల నీతిమంతులు కాలేరు, కేవలం విశ్వాసం ద్వారానే నీతిమంతులుగా తీర్చబడతారనే కొత్త నిబంధన సిద్ధాంతానికి పునాది ఈ వచనమే.
అద్భుతం! సంతానం గురించిన వాగ్దానం స్థిరపడింది. ఇప్పుడు సంభాషణ వాగ్దాన భూమివైపు మళ్లుతుంది. దానికి అబ్రాము మళ్లీ ఒక ప్రశ్న అడిగాడు. నేను దీనిని స్వాధీనపర్చుకొందునని నాకెలా తెలుస్తుంది అని.
ఇది సందేహంతో అడిగిన ప్రశ్న కాదు, ఒక భరోసా కోసం అడిగిన విన్నపం. దేవుడు దీనికి కోపంగించుకోలేదు. బదులుగా ఆ కాలంలో అత్యంత గంభీరమైన ఒడంబడిక చేసుకునే ఒక ఆచారాన్ని చేయమని ఆజ్ఞాపించాడు.
ఆ ఆచారం చాలా వింతగా అనిపిస్తుంది. 3 సంవత్సరాల వయస్సున్న 3 జంతువులు, 2 పక్షులు, వాటిని మధ్యకు ఖండించడం. దీని వెనుకున్న ఆంతర్యమేమిటి?
ఆ జంతువులను మధ్యకు ఖండించి ఆ భాగాలను ఒకదానికొకటి ఎదురుగా పెట్టాలి.
పురాతన కాలంలో ఇద్దరు వ్యక్తులు ఒడంబడిక చేసుకునేటప్పుడు ఈ పద్ధతిని పాటించేవారు.
దీనికేదైనా ప్రత్యేకమైన పేరుందా?
ఉంది. దానికి హిబ్రూలో కరత్ బ్రీత్ అంటారు. అంటే నిబంధనను ఖండించడం. ఒడంబడిక చేసుకుంటున్న ఇరుపక్షాల వారు ఆ ఖండించబడిన జంతువుల మధ్యలో నుండి నడిచేవారు.
ఆ నడకకు అర్థమేమిటి?
అది ఒక స్వీయ శాప ప్రమాణమనమాట. వాళ్ళు అలా నడుస్తున్నప్పుడు వారి ఉద్దేశం ఇది: నేను గనక ఈ ఒడంబడికను మీరితే ఈ జంతువులకు పట్టిన గతే నాకూ పట్టాలి, నేను కూడా ఇలాగే ఖండించబడాలి అని ప్రమాణం చేసేవారు. అది అంత గంభీరమైనది.
అయితే ఈ ఆచారంలో మధ్యలో ఈ రాబందుల గోలేంటి? కథలో ఇదొక చిన్న డీటెయిల్లా అనిపించినా దీనికేమైనా ప్రత్యేక అర్థముందా?
తప్పకుండా ఉంది. ఆ రాబందులు కేవలం పక్షులు కావు, అవి అపవిత్రమైనవి. అవి ఆ పవిత్రమైన బలిని, ఆ నిబంధనను నాశనం చేయడానికి ప్రయత్నిస్తున్న శక్తులకు ప్రతీక. ముఖ్యంగా భవిష్యత్తులో ఇజ్రాయేలు అనే పసిజాతిని నాశనం చేయడానికి ప్రయత్నించే ఐగుప్తు వంటి శత్రుదేశాలకు అవి సూచన.
భయంకరమైన గాఢాంధకారము కమ్ముకుంటాయి.
ఆ గాఢనిద్రకు హిబ్రూ పదం తర్దేమా. ఇది సాధారణ నిద్ర కాదు. ఆదాముకు హవ్వను సృష్టించడానికి ముందు దేవుడు కలుగజేసిన నిద్ర కూడా ఇదే.
అంటే ఇది దైవిక ప్రత్యక్షత కోసం దేవుడు కలిగించే ఒక ప్రత్యేకమైన స్థితి.
సరిగ్గా. ఆ భయంకరమైన చీకటి రాబోయే 400 సంవత్సరాల ఐగుప్తు బానిసత్వానికి, ఆ శ్రమలకు సూచనగా ఉంది. ఆ చీకటిలోనే దేవుడు అబ్రాముతో స్పష్టంగా మాట్లాడాడు.
అవును, అబ్రాము సంతానం పరదేశంలో బానిసలుగా ఉంటారని, వారిని హింసించిన జనాంగానికి దేవుడే తీర్పు తీరుస్తాడని ప్రవచించాడు. అయితే ఈ 400 సంవత్సరాల జాప్యానికి దేవుడు చెప్పిన కారణం నన్ను చాలా ఆలోచింపజేసింది. అమోరీయుల అక్రమము ఇంకనూ సంపూర్ణము కాలేదు.
ఇవి దేవుని న్యాయం గురించి, ఆయన ఓర్పు గురించి ఒక లోతైన సత్యాన్ని వెల్లడిస్తుంది. దేవుడు కనానీయులను నాశనం చేయమని ఆజ్ఞాపించినప్పుడు అది ఆవేశంలో తీసుకున్న నిర్ణయం కాదు. అది వందల సంవత్సరాలు వాయిదా వేయబడిన తీర్పు.
వారి పాపమంత ఘోరంగా ఉండేదా?
చాలా ఘోరంగా. పురావస్తు త్రవ్వకాలలో చిన్నపిల్లలను బలి ఇచ్చిన ఆధారాలు కూడా దొరికాయి. అయినా దేవుడు వారి పాపపు కొలత నిండే వరకు ఓర్పుతో వేచిచూశాడు. దేవుడు ప్రేమగలవాడే కాదు, ఆయన పవిత్రుడు, న్యాయవంతుడు కూడా.
ఇక అసలు విషయానికొస్తే, చీకటి పడ్డాక అబ్రము గాఢనిద్రలో ఉన్నప్పుడు ఊహించినది జరిగింది. పొగతో ఉన్న ఒక అగ్నిగుండం, మండుతున్న ఒక దివిటి ఆ జంతువుల భాగాల మధ్యలోంచి వెళ్ళాయి. అసలెక్కడ ఏం జరుగుతోంది?
ఇదే ఆచారం యొక్క గుండెకాయ. ఆ పొగచూలు, మండుచున్న దివిటి దేవుని ప్రత్యక్షతకు చిహ్నాలు. అవి దేవుని పవిత్రతను, తీర్పును, మహిమను సూచిస్తాయి. అంటే ఆ జంతువుల భాగాల మధ్య నుండి నడిచింది దేవుడే.
ఒక్క నిమిషం.
ఇరుపక్షాల వారు నడవాలి కదా? కాని ఇక్కడ అబ్రము నడవలేదు కదా? అతను నిద్రపోతున్నాడు కదా?
సరిగ్గా అదే ఇక్కడున్న దిగ్భ్రాంతికరమైన విషయం. ఇది ద్వైపాక్షిక నిబంధన కాదు, ఇది ఏకపక్ష నిబంధన. కేవలం దేవుడు మాత్రమే ఆ మొక్కల మధ్య నడిచాడు.
అంటే దీని అర్థమేంటి?
దీని అర్థం దేవుడు ఆ స్వీయ శాప ప్రమాణాన్ని తనమీద తానే వేసుకుంటున్నాడు. ఆయన అబ్రాముతో ఇలా అంటున్నాడు: ఈ నిబంధన నీమీద ఆధారపడి లేదు, నా మీద ఆధారపడి ఉంది. భవిష్యత్తులో నువ్వుగాని నీ సంతానంగాని ఈ నిబంధనను మీరితే ఆ శిక్ష మీమీదకు రాదు, నేను భరిస్తాను.
అంటే దేవుడు ఈ నిబంధనను నీ వైపు నుండి నువ్వు మీరినా దాని శిక్షను నేనే భరిస్తాను అని తనమీద తానే ప్రమాణం చేసుకుంటున్నాడు. ఇది నమ్మశక్యంగా లేదు.
నిస్సందేహంగా ఇది క్రీస్తు శిలువకు అద్భుతమైన సూచన. సుమారు 2000 సంవత్సరాల తర్వాత మానవజాతి దేవుని నిబంధనను మీరినప్పుడు ఆ శాపాన్ని, ఆ ఖండనను దేవుడే తన కుమారుడైన యేసుక్రీస్తు రూపంలో శిలువ మీద భరించాడు. దేవుడు ఎంత నమ్మకమైనవాడంటే మన వైఫల్యానికి శిక్షను కూడా ఆయనే భరించి నిబంధనను నెరవేర్చాడు.
అద్భుతం! ఈ ఒక్క అధ్యాయంలో దేవుని గురించి ఎంత నేర్చుకున్నామో చూడండి. ఆయన మన భయాలను తీర్చే కేడము. ఆయనే మనకు అసలైన బహుమానం. మన బలహీనమైన విశ్వాసాన్ని కూడా నీతిగా ఎంచే కృపగలవాడు. ఆయన తన వాగ్దానాన్ని నిలబెట్టుకునేవాడు.
ఆయన ఓర్పుతో కూడిన న్యాయవంతుడు. అన్నిటికంటే ముఖ్యంగా మనల్ని రక్షించడానికి తననే ప్రమాణంతో బంధించుకునే ప్రేమగల దేవుడు. మిమ్మల్ని ఆలోచింపజేసే ఒక చివరి విషయం. ఆ ఆచారం ప్రకారం నిబంధనను మీరితే శిక్ష మరణం. ఇక్కడ దేవుడు ఒక్కడే ఆ ప్రమాణాన్ని స్వీకరించాడు.
అవును.
ఇది భవిష్యత్తులో దేవుడే క్రీస్తు రూపంలో నిబంధనను మీరినందుకు విధించబడిన మరణశిక్షను మనల్ని శిక్షించడానికి కాకుండా మనల్ని రక్షించడానికి తానే స్వీకరిస్తాడని ముందుగానే సూచిస్తోంది. ఈ నిబంధన కేవలం భూమి గురించి కాదు, దేవుడు తన సొంత ఖర్చుతో తన ప్రజలతో శాశ్వతంగా ఉండటానికి ఒక మార్గాన్ని ఏర్పరచటం గురించి.
మా తర్వాతి చర్చ కోసం వేచి ఉండండి. బైబిల్ ద్వారా ఈ ప్రయాణాన్ని మాతో కలిసి కొనసాగించటానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోగలరు.